వీళ్ళని ఎదురుగుండా ఉండగా కూడా మాట్లాడుకుంటారు. ఇప్పుడు నేను చెప్పిన వాకపల్లి ఇన్సిడెంట్లో ఆ రోజు మావోయిస్టులు అలాగ ఒక 8 మందితో కూడిన బృందం వెళ్ళినప్పుడు ఆ ఊళ్ళో మావోయిస్టులు ఉన్నారని తెలిసింది.
హ్మ్. హ్మ్.
నలుగురు ఐదుగురు ఉన్నారంటే లేరని చెప్తున్నారు.
హ్మ్.
లేదని వీళ్ళు ఆ ఇళ్లలోకి సెర్చ్ చేయడానికి వెళ్తుంటే కారం కొట్టారు, కళ్ళల్లో కారం కొట్టారు.
హ్మ్.
తద్వారా వీళ్ళని తరిమేశారు.
హ్మ్.
తరిమేసేటప్పటికి వీళ్ళు మళ్ళీ బేస్ క్యాంప్ దగ్గరికి కమ్యూనికేట్ చేసి మిగతా వాళ్ళని తీసుకుని వెళ్ళారు.
హ్మ్.
వెళ్ళి ఆ ఇళ్లల్లో ఈ లోపు మావోయిస్టులు పారిపోయారు అక్కడి నుంచి, ఇళ్లలోంచి.
హ్మ్.
అంటే పారిపోవడానికే సహకరించారు.
అదే. హ్మ్.
మగవాళ్ళందరూ మగవాళ్ళకి తెలిసే కదా తర్వాత పోలీసులు వస్తారు, వాళ్ళు వెళ్ళిపోయి లేడీస్ని ముందు పెట్టారు.
హ్మ్. ఓకే. హ్మ్.
వీళ్ళు ఆ ఎవరైతే లేడీస్ చేతే కొట్టించారు పోలీసుల మీద.
హ్మ్. హ్మ్.
కాబట్టి పోలీసులు ఆ లేడీస్ని నాలుగు దెబ్బలేశారు.
అవును. హ్మ్.
దాన్ని వీళ్ళు అత్యాచారం కింద చూపించారు అక్కడ.
అవును. హ్మ్.
అంటే అంత సపోర్ట్ అక్కడ ఉండేది. మావోయిస్టుల్ని ఇళ్లల్లో పెట్టి కాపాడతారు గిరిజనులు అప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ గిరిజన కుర్రోళ్ళే గ్రే హౌండ్స్లో ఉన్నారు.
హ్మ్.
నేను గ్రే హౌండ్స్ వాళ్ళతో చాలా మందితో మాట్లాడి తిరిగానప్పుడు, అంటే మామూలుగా ఏజెన్సీలో స్టోరీలకి వెళ్ళినప్పుడు గ్రే హౌండ్స్ వాళ్ళు ఎక్కడో ఒక చోట తగులుతారు.
హ్మ్. హ్మ్.
తగినప్పుడు వాళ్ళతో మాట్లాడినప్పుడు చాలా సరదాగా ఉంటారు, వాళ్ళు బాగా మాట్లాడతారు, కుర్రోళ్ళు మంచి గ్లామరస్గా కూడా ఉంటారు ఒక్కొక్కళ్ళు, ఆ భాషలు బాగొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అదవరకు మావోయిస్టులకి అడవిలో తిరగడం సులువు, పోలీసులకి సాధ్యమయ్యేది కాదు రెగ్యులర్ పోలీసులు.
హ్మ్. అవును.
తర్వాత మావోయిస్టుల కంటే వేగంగా తిరిగిన ఒరిజినల్ గిరిజనులు దళాల్లోకి వచ్చారు పోలీసులు.
హ్మ్. హ్మ్.